హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. ఈరోజు ఒక డిఫరెంట్ స్టైల్లో paneer curry చేసుకుందామా? ఈ క్లైమేట్లో వేడివేడి paneer curry తింటే అబ్బా సూపర్ వచ్చేయడం అండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని పన్నీర్ని క్యూబ్స్ కింద కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై అంటే వడియాల్లాగా మరీ కాకుండా జస్ట్ లైట్ బ్రౌన్ కలర్ అంతే. చూడండి నేను ఎలా చేసుకున్నానో అలా చేసుకుంటేనే ఆ పన్నీర్లోకి మన గ్రేవీ అనేది పీల్చుకుంటుంది అనమాట. సో అలా ఫ్రై చేసేసుకుని దాన్ని పక్కన పెట్టుకుందాం. ముందుగా ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో half teaspoon ghee, half teaspoon oil వేసుకుందాం. దాంట్లో చెక్క, లవంగాలు, మిరియాలు, యాలక్కాయలు వేసుకుని అవి బాగా ఫ్రై చేసుకున్నాక దాంట్లో ఉల్లిపాయలు చీరికల కింద కట్ చేసుకుని, అంటే సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ కర్రీకి ఈ ప్రొసీజర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో don't miss అండి, ఓకేనా? అలాగే ఆనియన్స్ కూడా లైట్ ఫ్రై అయ్యాక ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ టమాటాస్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకుని ఆనియన్స్ టమాటాలు ఫ్రై చేసుకున్నాం కదా అది, అలాగే అల్లం, వెల్లుల్లిపాయ, కొంచెం ఉప్పు వేసుకుని ఫైన్ పేస్ట్ కింద చేసుకోవాలండి. అసలు మీరైతే వాటర్ యాడ్ చేయొద్దు, ఆనియన్లో వాటర్ ఉంటుంది కాబట్టి అసలు వాటర్ యాడ్ చేయొద్దు. కానీ అక్కడక్కడ ముక్కలు లేకుండా బాగా ఫైన్ పేస్ట్ కింద చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఫస్ట్ జీలకర్ర వేసుకుని దాంట్లో ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి అండి. అంటే ఆల్రెడీ అందులో మసాలా అనేది ఉంటుంది కానీ కారం ఉండదు కాబట్టి ఒక ఆరేడు తీసుకోండి. నేనైతే ఒక ఆరు దాకా తీసుకున్నాను. ఆరు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని మనం ఫైన్ పేస్ట్ చేసుకున్నాం కదండి, అదంతా దాంట్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మీరు ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. దాంట్లో ఒక స్పూన్ కారం, పసుపు కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ మిక్సీ జార్లో వేసాం కాబట్టి వేసుకోవద్దు, లాస్ట్లో వేసుకుందాం సరిపోతే. దీంట్లో కొద్దిగా నేనైతే చికెన్ మసాలా ఉంటుంది కదండి, గరం మసాలా లాంటిది, అది వేసుకున్నాను. సో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు చేసుకుంటేనే అది బాగా ఫ్రై కుక్ అయినట్టు అనమాట అండి, మనకు తెలిసిపోద్ది అలాగా. సో ఇప్పుడు మూత తీసుకుని చూడండి, అలా ఆయిల్ సెపరేట్ అయిపోవాలి. బాగా ఫ్రై చేసుకున్నాక దాంట్లో మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పన్నీర్ క్యూబ్స్ అన్నిటిని దాంట్లో వేసుకోవాలండి. ఒక్క టూ మినిట్స్ అంటే ఒక one minute two minutes just దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే ఆ గ్రేవీ అనేది ఆ ముక్కలకు పట్టేదాకా ఒకసారి ఫ్రై చేసుకున్నాక దాంట్లో వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా యాడ్ చేసుకున్నాను. ఎక్కువ వాటర్ వేసుకుని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వరకు కుక్ చేసుకుంటే బాగా పీల్చుకుంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోద్దండి. ఎక్కువసేపు మరిగించుకోవాలి. బాగా మరిగించుకున్నాక ఒకసారి సాల్ట్ చూసుకోండి, ఎందుకంటే మనం మిక్సీ జార్లో వేసాం కాబట్టి, కానీ దీంట్లో వేయలేదు. సో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా మరిగిపోయాక జస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకోండి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా ఆయిల్ సెపరేట్ అవ్వాలన్నమాట ఫ్రై అయ్యేటప్పటికి.
అలా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ చెక్ చేసుకోండి, మసాలా చెక్ చేసుకోండి, కారం చెక్ చేసుకోండి. అంతే, నా కర్రీ అయితే ప్రిపరేషన్ అయిపోయింది. ఒక బౌల్ తీసుకుని వేడి వేడిగా దాంట్లోకి స్ప్రెడ్ చేసేసుకుని కొంచెం అలా కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకుంటే అబ్బా paneer curry సూపర్ ఉంటుందండి. చపాతీ, రోటీ, రైస్, బిర్యానీ, బగారా రైస్ దేంట్లోకైనా అల్టిమేట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. So thanks for watching. Bye guys, happy Sunday అందరికీ.